రాష్ట్రంలో NDA కూటమి విజయం సాధించడం పట్ల ఏలూరు నగర జనసేన పార్టీ అధ్యక్షులు నగిశెట్టి కాశీ నరేష్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడారు. రాష్ట్రంలో ప్రజలు రాక్షస పాలన అంతం చేసే విధంగా సంకల్పించుకున్నారు. ఆ విధంగా ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ వీరంతా రాష్ట్రంలో నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టాలన్న ఉద్దేశంతో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. ముందుగా చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కోసం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రజల సంక్షేమం కోసం పాటుపడతారని అన్నారు.
ముందుగా సిటీ న్యూస్ ఛానల్ వారికి, తెలుగు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో ఒక రాక్షసుడి పరిపాలనకి స్వస్తి చెప్పాలని ప్రజలైతే ఏ విధంగా కంకణం కట్టుకున్నారో అది ముమ్మాటికి నిరూపించారు. 151కి 151, 175కి 151 వచ్చినాయి అని విర్రవీగిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని దాటేవాడు లేడు, 30 సంవత్సరాలు మేమే పరిపాలిస్తామని చెప్పేసి మెరుపు కలలు కన్నారు ఒకప్పుడు. ఈరోజు ప్రజలు దాన్ని తిప్పికొట్టేలాగా ఒక బంపర్ మెజార్టీ NDA కూటమికి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరియు నరేంద్ర మోడీ గారు ఇలా ముగ్గురు కలిసి తలుచుకుంటే ఏదైనా సాధించగలం అనే ఒక భరోసాని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కల్పించారు. అందులో భాగంగానే ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చిన 164 బంపర్ మెజార్టీ అంటే రాష్ట్ర చరిత్రలోనే 151 రికార్డు అనుకుంటే దాన్ని మించిపోయి 164 రికార్డు తీసుకొచ్చిన NDA కూటమికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు మా ఏలూరు నియోజకవర్గ అసెంబ్లీ నుంచి పోటీ చేసి గెలిచిన బడేటి రాధాకృష్ణయ్య, బడేటి చంటి గారికి బంపర్ మెజార్టీ 62,000 బంపర్ మెజార్టీ అంటే ఏలూరు చరిత్రలో అసలు నిజంగా చెప్పాలంటే 62,000 మెజార్టీ వచ్చిన నాయకుడు ఎవరు కూడా ఈ రోజు వరకు మేము చూడలేదు. 25,000 రికార్డు ఉన్నది బడేటి బుజ్జి గారిది. వాళ్ళ ఫ్యామిలీ రికార్డు ఆయనే బద్దలు కొట్టినలాగా ఈరోజు 62,000 మెజార్టీ అంటే రేపు పొద్దున్న వేరే ఎలక్షన్స్ ఏం జరిగినా ఇంత బంపర్ మెజార్టీ వస్తుందని మేమైతే ఊహించలేము. అంత బంపర్ మెజార్టీ అందించిన ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మా బడేటి చంటి గారికి, రాధాకృష్ణయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ నగిరెడ్డి కాశీనరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.